హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Advith all in one. ఏంటి పొద్దు పొద్దున్నే ఏమో మిషన్ గుర్తు చూపిస్తోంది ఈ వీడియో అనుకుంటున్నారా? సో నాకు ఈ బట్టలు అనేది వస్తున్నాయి, పండగ సీజన్ కాబట్టి. సో చాలా బట్టలు ఉన్నాయి. సో అందుకే మార్నింగ్ 8 నుంచే మిషన్ అనేది కుడుతున్నాను. ఇంకా నేను మా ఆయనకి మార్నింగ్ స్కూల్ ఉండటం వల్ల, అంటే ఒకరోజు 7కే వెళ్ళిపోతాడు. అలా నేను వంట అంతా చేసేసి మిషన్ అనేది ఎక్కేసాను. ఇక్కడ నా మిషన్ కుట్టేది అయిపోయింది. లడ్డు చూడండి ఎంత చెత్త చెత్త చేసేసాడో. వాడు నేను పట్టించుకోకుండా నా మిషన్ నేను కుట్టుకుంటూ ఉంటే మొత్తం అంతా అల్లరి చేసి ఈ బొమ్మలు ఇవన్నీ ఎలా వేసాడో చూడండి. సో పిల్లలు ఉంటే అది అంత ఈజీ కాదు, చాలా కష్టం. అంత అల్లరి చేసేసి నిద్రపోయాడు లడ్డు అయితే. ఒక్క కొడుకున్న నాకే ఇంత తిప్పలుగా ఉంటే పాపం ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో మరి. సో ఇక్కడ నేను అన్నీ సర్ది పెడుతున్నాను. నేను మిషన్ కుట్టేటప్పుడు లడ్డు నాకు ఎన్నిసార్లు అడ్డొస్తాడంటే, నేను ఒక గంట సేపు కుడితే గంటలో 10-15 సార్లు నాకు అడ్డం వస్తాడు. సో దానివల్ల గంట పట్టే బ్లౌజ్ అనేది 2 గంటలు టైం తీసుకుంటుంది. సో నేనే కాదు ఫ్రెండ్స్, పిల్లలున్న ప్రతి తల్లికి కూడా ఇది కామన్. ఏంటంటే ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకైతే మరీ ఇబ్బంది అనమాట. సో ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే అది వేరుంటుంది, కానీ ఎవరు లేకపోతే మాత్రం ఇలాగే ఉంటుంది. సో ఇక్కడ అన్నీ సర్దేశాను నేనైతే. ఇప్పుడు ఇంట్లో అనేది చెత్త ఊడుస్తున్నాను. ఇప్పటికి నేను 5 సార్లు ఊడ్చేసాను, ఇది 6వ సారి అనమాట. మార్నింగ్ నుంచి ఊడుస్తూనే ఉంటాను, అయినా కూడా అది అలాగే ఉండనే ఉంటుంది. ఎందుకంటే లడ్డూకి బొమ్మలు ఉన్నాయి, ఆ బొమ్మలన్నీ లోపలేస్తాడు, బయటేస్తాడు. ఇట్లా చేయడం వల్ల ఇసుక ఉంటుంది కదా, సో ఆ ఇసుక అంతా పడిపోయి ఉంటుంది. మనకి చూడ్డానికి కనిపించదు, కానీ కాళ్ళకి మనం తిరుగుతుంటాం కాబట్టి మనకి తెలుస్తుంది ఇసుక ఉందని. సో ఇంకా నేను అదంతా చూడలేక దొబ్బుతూనే ఉంటాను. నేను అంత నీట్నెస్ కాదు, కానీ ఎంత నీట్గా లేకపోయినా కూడా నాకు కొంచెం ఉంటుంది కదా, సో అలా నాకు అనిపించిన ప్రతిసారి దొబ్బుతూనే ఉంటాను. సో ఇప్పుడు అలా దొబ్బుతున్నాను. లడ్డు ఏంటంటే చాలా అల్లరైపోయాడు, చాలా మొండిగా తయారైపోయాడు. ఎంత చెప్పినా కూడా అసలు వినడు. ఇంకా వాడు ఆడుకోవాలంటే ఖచ్చితంగా ఆడుతూనే ఉంటాడు బొమ్మలతో. లేదంటే వాడికి ఇంకేదైనా కోపం వచ్చిందంటే ఆ బొమ్మలన్నీ అన్నీ చించేసి వాటిని అన్నీ పగలగొట్టేసి మొత్తం ఇంకా చెప్పలేం ఫ్రెండ్స్, అంత ఇదిగా చేస్తాడు. సో వాడిని అంగన్వాడీ స్కూల్లో వదిలేద్దాం అనుకుంటే వాడికి ఇంకా టైం అవ్వలేదు. అంటే 3 కంప్లీట్ అయితే మాత్రమే వాళ్ళు చేర్చుకుంటారు స్కూల్లో. ఇప్పుడైతే రమ్మంటున్నారు, కానీ అంటే పల్లెటూరు కదా, పోటీలు ఉంటాయి. వాళ్ళ కొడుకును ఉంచుకుంటున్నావు, నా పిల్లని ఎందుకు ఉంచుకోవు, నా పాపని ఎందుకు ఉంచుకోవు అని అమ్మలు నాతో పాటు ఉంటారు కదా, ఆ అమ్మగారు మాట్లాడతారు. సో ఎందుకులే వాళ్ళని అనిపించడం ఆయమ్మని మేడాన్ని అన్నట్టు నేనైతే లడ్డుని అయితే స్కూల్కి పంపించను. ఇక్కడ చెత్త ఊడ్చేదైతే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే బోకులు కడుగుతున్నాను ఫ్రెండ్స్.
మా ఇద్దరివే కదా, సో ఎక్కువ ఏమి ఉండవు. కానీ నేను టీ అయితే చాలా ఎక్కువ తాగుతాను. సో ఆ టీ గిన్నెలే ఉంటాయి రెండు. నిజంగా ఆడవాళ్ళు లేకపోతే ఇల్లు ఎంత దరిద్రంగా ఉంటుంది అనేది కొంతమందిని చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆడవాళ్ళు ఉంటేనే ఇంట్లో పని అంతా చక్కబెట్టుకుంటారు. వాళ్ళు ఎంత సోమరిపోతులైనా సరే. కొంతమంది ఆడవాళ్ళు పని అసలు పట్టించుకోరు. అలాంటి వాళ్ళైనా సరే అప్పుడో ఇప్పుడో పని చేసుకుంటారు, ఆ ఇల్లు అనేది చక్కబెడతారు. సో చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అంటే ఆడవాళ్ళ పైన, ఏం పని చేస్తావు నువ్వు, నువ్వు పని చేయవు పాడు చేయవు, పొద్దున్నుంచి ఖాళీగానే ఉంటావు అంటే భర్తలు అంటారు, అత్తమామలు అంటారు, బయట వాళ్ళు కూడా అంటారు. వాళ్ళకి ఏమీ తెలియదు కానీ మాట్లాడతారు. ఇంకా దారుణం ఏంటంటే ఆడవాళ్ళు ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు, ఏం పని చేయదు, ఖాళీగా తిరుగుతుంది, అది ఇది అని చెప్పి. సో వాళ్ళు చేసే పని వాళ్ళకు మాత్రమే తెలుసు, పక్కన వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఇంట్లో పని చేయకపోతే నైట్కి కానీ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ వాళ్ళు ఎలా తింటారు? వాళ్ళు చేస్తేనే కదా. అది మాత్రం ఆలోచించరు. ఆడవాళ్ళు ఏంటంటే మరీ దారుణంగా ఈమె ఏం పని చేయదు అంటే వీళ్ళేదో పెద్ద వెలగబెడుతున్నట్టు ఆ అవతల పర్సన్ని మాట్లాడేస్తూ ఉంటారు. సో నాకు అది అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. నేను కూడా ఏం పని చేయను అనే ఫీలింగ్లోనే ఉండేదాన్ని. నిజంగా ఈరోజు నేను మొత్తం అంతా వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది నేను కూడా పని చేయగలుగుతున్నాను అని. సో ఇదే పని అంటే ఇంకా బయట మా వాళ్ళు పల్లెటూరు ఆడవాళ్ళంతా ఇంట్లో పని అంతా చేసేసి మళ్ళీ వాళ్ళు కరువు పనికి వెళ్తారు. అంటే ఇది మట్టి పని అంటాం మేము, దాన్ని కరువు పని అని కూడా అంటారు, గవర్నమెంట్ పని అది. సో ఆ పనికి కూడా వెళ్తారు. ఎండకి ఫ్రెండ్స్ అసలు పాపము వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎండకు వెళ్ళి ఆ పని అంతా చేసి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసుకుంటారు చూడు, అప్పుడు అనిపిస్తుంది వీళ్ళని నేను చేసేది 1% పని కూడా కాదని. ఆడవాళ్ళు ఎంత గయ్యాలి వాళ్ళు కానివ్వండి, ఎంత జాస్తి వాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు లేనిదైతే ఒక ఫ్యామిలీ అయితే సర్వైవ్ అవ్వలేదు. ఇదైతే 200% నిజం ఫ్రెండ్స్. కొంతమంది ఈజీగా మాట్లాడేస్తారు, వాళ్ళ గురించి అసలు పట్టించుకునే అవసరం లేదు.
హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చేయాల్సిన అల్లరంతా చేసేసి లడ్డు అయితే పడుకున్నాడు. ఎండలు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్. మా ఊరి సైడ్ అంటే రాయలసీమ సైడు ఇప్పుడే అసలు కింద బండలు అయితే కాలిపోతున్నాయి. అసలు మనం చెప్పులు లేకుండా అస్సలు తిరగలేము, అంత దారుణంగా ఉన్నాయి
ఫ్రెండ్స్. ఇప్పుడే సామాన్లు అయితే కడిగేసాను, బట్టలు నానేసాను. నిన్న మా ఆయన అవన్నీ ఉతికేసాను ఫ్రెండ్స్. ఉతికినా కూడా ఇంకా మళ్ళీ 2-3 షర్ట్లు అనేవి పడ్డాయి. సో అవి కూడా ఉతకాలి. అవి ఉతకలేక ఇంకా వాటిని అలా పెట్టేశాను. నావి మాత్రం అయితే ఇక్కడ నానేసాను.
ఇక్కడ చెత్త అంతా ఏంటి అలాగంటారేమో, కోళ్ళు తింటాయి టమోటాలు, అలాగే అరటిపండు తొక్కలు ఇలా ఇవన్నీ తింటాయి. సో ఈ మూడు వచ్చేసి మా కోళ్ళే. ఇంకా ఒక కోడి ఉండాలి, ఎట్లా పోయిందో మరి అది. సో అవి తింటాయి కదా అన్నట్టు నేను అట్లే వేసేసాను అదంతా. సో మళ్ళీ ఇది చూసి బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి, ఇది పల్లెటూరు ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది. సో నేను ఇది కావాలని అలా వదిలేసాను, అవి తింటాయి కదా అన్నట్టు. ఓకేనా? ఇది నిన్న ఉతికేసాను ఫ్రెండ్స్, మొత్తం అన్నీ తెల్లవే. చూడండి, ఈ బట్టలన్నీ ఉతికేసేసరికి నిన్న టైం వచ్చి 4 అయింది. అప్పుడు రెడీ అయిపోయి అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళిపోయాను నేను. ఎప్పుడో దేవుని దయ వల్ల అప్పుడే వెంటనే నాకు ఆటో వచ్చింది. సో ఆటో ఎక్కి వెళ్ళిపోయాను. సో ఇవన్నీ నేను ఉతికేసాను, మళ్ళీ ఇవన్నీ ఐరన్ చేయాలి. పని అయితే ఉండనే ఉంటుంది ఫ్రెండ్స్, పని లేదనుకుంటే లేదు, ఉంది అనుకుంటే ఉంది. సో తెలియని వాళ్ళు ఏం మాట్లాడతారంటే, ఏం పని చేస్తున్నావు, ఖాళీగానే ఉన్నావు కదా అని మాట్లాడతారు.
పని చేసుకుంటే ఉంటుంది, లేదు వదిలేసామంటే ఏ పని ఉండదు. సో నేను అలానే సోమరి పోతుగా ఉండను, అలానే మరీ కష్టపడను. నా ఒంట్లో ఓపికంటే చేసుకుంటాను, లేకపోతే లేదు. సో ఈరోజు మార్నింగ్ నుంచి లేదు ఫ్రెండ్స్, 2 డేస్ నుంచి నేను బట్టలు అయితే పిండుతూనే ఉన్నాను. సో టైం ఉన్నప్పుడు మాత్రం పని అంతా చేసుకుంటూ ఉంటాను. సో వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇక్కడ వచ్చేసి నేను మా ఆయన బట్టలు ముందు రోజు అనేది ఉతికి ఆరేసాను ఈవినింగ్ టైంలో. సో అవన్నీ ఇప్పుడు తీస్తున్నాను ఆరిపోయింటే. ఈ ఉతకటం, ఇవన్నీ మళ్ళీ మడతేసుకోవటం, మళ్ళీ అవి ఐరన్ చేయటం ఇదే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆడవాళ్ళకి ఇంట్లో పని, పిల్లలు ఇవే చాలా ఎక్కువ. మళ్ళీ కొంతమంది బయట పనులకు కూడా వెళ్తుంటారు, వాళ్ళు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారో ఏంటో మరి. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది, నాకు ఒక బాబు ఉండడం వల్లే నేను ఇంత సఫర్ అవుతున్నాను. కొంతమంది ఇంకా పూర్వకాలంలో 7 మంది 10 మంది అట్లా పిల్లలు ఉండేవాళ్ళంట. వాళ్ళు వాళ్ళతో ఎలా చేసేవాళ్ళు ఏంటో మరి. ఇంట్లో అందరికీ వండి పెట్టాలి, అన్నీ చూసుకోవాలి, మళ్ళీ పిల్లలకి స్నానం చేయించాలి, వాళ్ళని రెడీ చేసి బడికి పంపించాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఎలా చేసేవాళ్ళు ఏంటో మరి పాపం అప్పుడు ఆడవాళ్ళు. ఇప్పుడు అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్ అనే చెప్పొచ్చు, కాస్త హస్బెండ్ అనేది సపోర్ట్ చేస్తారు. సో ఇప్పుడు నేను ఇవన్నీ కడుతున్నాను కదా మూటలో, సో అవన్నీ తోమాల్సినవి బట్టలు. ఈ బట్టలన్నీ తోమేసరికి నాకు కనీసం అంటే ఒక 2 గంటల టైం పడుతుంది. అది ఇంకా నేను ఫ్రీ టైం చూసుకొని అవన్నీ కూర్చొని ఐరన్ చేసేయాలి. అది కూడా మా ఆయనకి మళ్ళీ ఇప్పుడు నేను తోమేసిన బట్టలు అయిపోయేలోగా ఇవన్నీ మళ్ళీ ఐరన్ చేయాలి. ఇంకా ఐరన్ చేయలేదంటే రోజు అరుస్తూనే ఉంటాడు. సో ఇక్కడ నా బట్టలు అనేటివి నానేసాను కదా, సో అవి అనేది ఉతుకుతున్నాను నేను.
నేను ఒకప్పుడు చాలా సన్నగా ఉండేదాన్ని ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలో చూస్తుంటే నాకు నేనే చాలా విపరీతంగా లావు పెరిగానేమో అనిపిస్తుంది. ఎంత అంటే 45 కేజెస్ అలా ఉండేదాన్ని. నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండటం వల్ల నేను చాలా తొందరగా వెయిట్ అనేది గెయిన్ అయిపోయాను. అప్పటి నుండి ఇంకా అసలు నేను వెయిట్ తగ్గలేకపోతున్నాను. తగ్గినా కూడా 2 కేజెస్ 3 కేజెస్ అంతకు మించి తగ్గలేకపోతున్నాను. ఎంత డైట్ చేసినా ఇంకేం చేసినా కూడా ఎందుకో నేను వెయిట్ అనేది తగ్గట్లేదు. నా హెల్త్ ఇష్యూ వలనో మరి ఏంటో అర్థం కావట్లేదు. అది కాకుండా మెడిసిన్స్ వాడుతున్నాను. ఆ మెడిసిన్ వాడటం వల్ల ఇంకా వెయిట్ అనేది పుటాన్ అవుతున్నాను. సో నేనే కాదు, చాలామంది లేడీస్ అంతే ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు వెయిట్ అనేది పెరుగుతూ ఉంటారు. చాలామంది ఏమంటారంటే తిండి వల్ల పెరుగుతున్నారు, లేకపోతే తిండి ఎక్కువైపోయి పని తక్కువయ్యి కొవ్వు పట్టి అది ఇదని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. సో దయచేసి అర్థం చేసుకోండి, లేడీస్కి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. సో దానివల్ల మాత్రమే వాళ్ళు వెయిట్ పెరగటం తగ్గటం ఇలా జరుగుతుంది. నోటికి ఏదొస్తే అది మాత్రం మాట్లాడొద్దండి ఫ్రెండ్స్. ఎక్కువగా హస్బెండ్స్ లేకపోతే వాళ్ళ అమ్మ నాన్న చాలా వరకు మాట్లాడుతుంటారు. ఏదైనా పని చేయలేకపోయినా, లేకపోతే లావ్ అయిపోయి వాళ్ళు ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయినా ఇంకా ఏదేదో నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. సో దయచేసి అలా మాట్లాడడం మానేయండి. అమ్మాయిలంటే వాళ్ళు డెలివరీస్ అవుతారు, వాళ్ళు ఇంకా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు వెయిట్ అనేది పెరుగుతారు. మరి బాయ్స్ ఏమీ చేయరు, వాళ్ళకి మాత్రం పొట్ట వచ్చేస్తుంది, వాళ్ళు మొత్తం వాళ్ళ బాడీ అంతా షేప్ అవుట్ అవుతుంది.
వాళ్ళనైతే ఏమీ అనరు. కానీ ఆడవాళ్ళని మాత్రం ఎలా పడితే అలా మాట్లాడతారు. సో మేము పని అంతా చేస్తాము, అయినా కూడా మా బాడీ అనేది మా కంట్రోల్లో అనేది ఉండదు. ఎందుకంటే కొంతమందికి ఆఫ్టర్ డెలివరీ చాలా ఇబ్బందులు వస్తాయి ఫ్రెండ్స్. వాళ్ళు ఏంటంటే కొంతమంది తెలియకుండా ఏది పడితే అది మాట్లాడతారు. కానీ తెలుసుకోండి వీలైనంత వరకు ఆడవాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఎందుకు ఇలా అవుతున్నారు అనేది తెలుసుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా వాళ్ళని అర్థం చేసుకోగలరు. ఊరికే తెలిసి తెలియకుండా ఏది పడితే అది మాట్లాడొద్దు. ఇంకా కొంతమందికి అయితే సి సెక్షన్స్ అవుతాయి. సో దానివల్ల వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో పెరిగిన పొట్ట అనేది అది కామన్గా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నడికట్టు అంటారు కదా, అది కట్టుకోరు. సో దానివల్ల ఆ పొట్ట అదంతా అలాగే ఉండిపోతుంది. సో ఒక రకంగా వాళ్ళు మీ ఫ్యామిలీ కోసం వాళ్ళ లైఫ్నే సాక్రిఫైస్ చేస్తున్నట్టు.
ప్రతి లేడీ కూడా, ఒకరు వీళ్ళు వీళ్ళు అని చెప్పట్లేదు, నాకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ప్రతి ఒక్క లేడీ కూడా వాళ్ళ లైఫ్ మీ కుటుంబం కోసం సాక్రిఫైస్ చేస్తున్నట్టే. సో మీరు ఆడవాళ్ళని గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ బాడీ షేమింగ్ చేసి వాళ్ళని ఎలా పడితే అలా మాత్రం మాట్లాడొద్దండి ఫ్రెండ్స్. ఇది నా సబ్స్క్రైబర్స్ కొంతమంది అయినా మారుతారన్నట్టు ఈ మాటలు నేను చెప్తున్నాను. సో ఓకేనా, నేనైతే చాలా వెయిట్ అనేది పెరిగాను.
సో పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు చూడండి, పొద్దున కుట్టిన బ్లౌజెస్కి హెమ్మింగ్ అలాగే హుక్స్లు పెట్టాలి. సో అందుకే ఇంకా కూర్చున్నా. ఇప్పుడైతే టైం వచ్చేసి 2:30 అయింది. 3:30కి అలా మేము రెడీ అయ్యి వెళ్ళిపోతాము ట్యూషన్కి. ఎండలు ఎక్కువైపోయాయి, ఏంటో మరి ఎంత తిన్నా నీరసంగానే అనిపిస్తుంది. సో ఎంత నీళ్ళు తాగినా చాలా నీరసంగా అనిపిస్తుంది. మీకు బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వినిపిస్తుంది కదా, అది ఐస్ క్రీమ్ బండి. ఆయన ఐసులు తిన్నా కూడా తృప్తి అయితే రావట్లేదు ఈ ఎండకి. ఇప్పుడు మార్చ్, ఇంకా ఏప్రిల్ మే ఎలా ఉంటుందో కూడా అర్థం కావట్లేదు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి friends. Please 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 request చేస్తున్నా, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.